బీసీ కులగణనపై మాట్లాడడానికి మనతో పాటు రాష్ట్ర బీసీ సంఘం అధ్యక్షులు వెంకటేష్ ముదిరాజ్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈరోజు జరుగుతున్న కార్యక్రమం.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారు గత యాభై సంవత్సరాలుగా కుల జనగణనలో కులగణన చేపట్టాలని, కేంద్రంలో మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా నేషనల్ బీసీ కమిషన్కు జాతీయ హోదా కల్పించాలని, పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టాలని దాదాపుగా నూట ఇరవై సార్లు మన మన పార్లమెంటుపై యుద్ధం చేయడానికి సిద్ధపడ్డటువంటి కృష్ణయ్య గారి నేతృత్వంలో అరవై సార్లు ప్రధానమంత్రులను కలిసి, కేంద్ర మంత్రులను కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు నిజంగా కూడా ఒక నరేంద్ర మోడీ జాతీయ మరి ఒక ప్రధానమంత్రిగా ఉండి బీసీల పట్ల అంకిత భావంతో చిత్తశుద్ధితో ఉండి మరి కేంద్రంలో కృష్ణయ్య గారు పోరాడి మరి కొట్లాడినటువంటి సంకల్పాన్ని ప్రతిసారి కృష్ణయ్య గారు మీరు ఫైట్ చేయండి, నేను తప్పకుండా చేయాలంటే మీరు ఉద్యమాలు చేస్తేనే మేము చేయగలుగుతాము, ఎందుకంటే మీరు ఏదైతే ఒక ఎజెండా కోసం పోరాడుతున్నారో అది డెబ్బై కోట్ల ప్రజల సమస్య అది. కాబట్టి నేను కూడా నేను దాన్ని నిర్ణయం తీసుకోవాలంటే నా వెనకాల చాలా పెద్ద ఎత్తున చెప్పుకోవాల్సినటువంటి బాధ్యతలు ఉంటాయి. కాబట్టి మీరు ఎంత అయితే ఫైట్ చేయగలుగుతారో నేను ఆ మాత్రం అప్పుడు మాత్రమే నేను చేయగలుగుతా అని చెప్పినటువంటి మన నరేంద్ర మోడీ గారు ఈరోజు ఒక కేంద్ర మన కేంద్ర మంత్రికి కూడా ఒక బీసీ మంత్రిత్వ శాఖ లేకపోవడం అనేది కూడా చాలా దౌర్భాగ్యం. ఎందుకంటే డెబ్బై సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ మరి ప్రధానమంత్రులుగా ఉన్నటువంటి సందర్భాలలో కూడా మేము వెళ్ళి మన్మోహన్ సింగ్ కానీ, అదేవిధంగా సోనియా గాంధీని కానీ, అంతకుముందు మన రాజీవ్ గాంధీ గారిని కూడా మేము కలిసి మాట్లాడినప్పుడు చేద్దామని అన్నారే కానీ చేసిన దాఖలు లేవు. కానీ ఈరోజు నిజంగా నరేంద్ర మోడీ గారు ప్రజల పక్షాన నిలబడి కృష్ణయ్య గారు పోరాడే ఫలితం నిజంగా కూడా ఇది న్యాయమ న్యాయబద్ధమైనది, నిజమైనటువంటి కోరిక అని చెప్పి ఇలా కులగణన చేపడుతున్నారు.
అయితే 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 మొత్తానికి కులగణన చేపట్టింది కాంగ్రెస్ వాళ్ళ ఒత్తిడి వల్లనే ఇది ఇప్పుడు ఈరోజు సాధ్యమైంది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ తెలుపుతుంది. దీనిపై మీరు
ఇది కాంగ్రెస్ పార్టీ పోరాడి మేము తెచ్చినామని అంటున్నారు, కానీ ఇవాళ పోరాడింది కాంగ్రెస్ ప్రభుత్వం కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కృష్ణన్న ఎజెండాను తీసుకొని కృష్ణన్నకు సపోర్టుగా ఉండి కృష్ణన్న వాయిస్ని పార్లమెంట్లో లేవదీసింది. ఒక పక్కకు రాహుల్ గాంధీ అయినా కానీ దీని లక్ష్యము కృష్ణన్న లక్ష్యాన్ని తీసుకున్నారు. మరి అట్లాంటప్పుడు అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎందుకు పెట్టలేదు, ఎందుకు అడగలేదు? రెండు వేల పదిలో సుష్మా స్వరాజ్ గారు, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అడిగాం. ఆ రోజు కూడా బీసీలకు న్యాయబద్ధమైనటువంటి కోరిక నెరవేరాలంటే కేంద్రంలో మంత్రిత్వ శాఖ కులగణన చేపడితేనే దీనికి ఒక బేస్, ఒక ఎజెండా వస్తుందని చెప్పి ఆ రోజు కూడా సుష్మా స్వరాజ్ స్వర్గీయులు చెప్పారు. మరి ఆ రోజు ఎందుకు మన ప్రభుత్వమే కదా, కాంగ్రెస్ ప్రభుత్వమే కదా, ఆ రోజు పెట్టలేదు ఎందుకు? ఈ రోజు వాస్తవానికి ప్రజల పక్షాన నరేంద్ర మోడీ గారు కృష్ణన్న ఎజెండా మీద పోరాడింది ఓకే, మేము యాక్సెప్ట్ చేస్తాం. కానీ దీని ఎజెండా మాత్రం, పోరాడిన ఫలితం మాత్రం కృష్ణన్న పోరాటాలకే ఉంది.
బీసీ సంఘాలనే కొంతమంది కొంతమంది నాయకులు దీన్ని వ్యతిరేకించిన సందర్భాలు ఉన్నాయి. అయితే దీనిపై మీరేమంటారు?
బీసీ సంఘాలు కొంతమంది వ్యతిరేకించడం పట్ల, ఎందుకంటే వాళ్లకు అవగాహన లేక, నిరక్షరాస్యత లోపం, అంకిత భావం లేకపోవడం, ఏ ఎండకు ఆ గొడుగు పట్టడమే వాళ్ళ బాధ్యత అయిపోయింది. ఇవాళ రేపట్ల మనం చూస్తే చాలా బీసీ సంఘాలు ఇవాళ బీసీ ఒక ఎజెండా కోసం కృష్ణయ్య గారు యాభై సంవత్సరాలు తన జీవితాన్ని త్యాగం చేసిండు. కానీ ఏ రోజు కూడా ఆ రోజు డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగ సవరణ చేస్తే కూడా ఆ రోజు కొన్ని వర్గాలు అంబేద్కర్ని వ్యతిరేకించాయి, జ్యోతిబాబులను కూడా వ్యతిరేకించినటువంటి సంఘాలు ఉన్నాయి. నేను కాదని లేదు. అంటే దీని వీళ్లకు అవగాహన లేకనా, అవగాహన లోపమా, లేకపోతే అగ్రకులాలు వీళ్ళతో పాటు మాట్లాడించే విధానమా అనేది క్లారిటీగా. అందుకే ఈ రోజు కూడా ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వంలో చాలా సంఘాలు అదే చెప్పాయి. మాలో మాకు అవగాహన లేకపోవడమే, మా ఎజెండా, మా ఒక ఉనికిని మేము చాటుకోకపోవడమే, మా కాళ్ళు మా బీసీ ఒక ముందు ఒక ఎజెండా కోసం పోరాడుతుంటే ఆ అతని కాళ్ళు పట్టుకొని కిందికి గుంజుకోవడం మా సంఘాలకు మాకే ఇదైంది తప్ప వేరే వాళ్ళ వల్ల కాదు అని చెప్పేసి చాలా కుల సంఘాలు రిలేజ్కి వచ్చారు. కానీ ఈ రిలేజెస్ రావాలి, అందరూ కూడా సంఘటిత భావంతో బీజేపీ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా కానీ, కమ్యూనిస్టు పార్టీలో ఉన్నా కానీ ప్రతి బీసీల ఎజెండా ఒకటే, దేశంలో భారతదేశంలో జనగణనలో కులగణన చేపడితేనే కేంద్రంలో మంత్రిత్వ శాఖ వస్తుంది. అదేవిధంగా మన కేంద్రంలో మన పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి మరి పెద్ద ఎత్తున ఉద్యమానికి ముందుకు సిద్ధపడాలనే కారణంతోనే ఇదంతా తప్ప వేరే మార్గం లేదు. నిజంగా కూడా బీసీల పట్ల అంకితభావం ఉన్నవాడు అమి మన అమిత్ షా, నరేంద్ర మోడీ, ఆర్ కృష్ణయ్య గారు. ఈ ముగ్గురి లక్ష్యంతోనే ఇవాళ ఛేదించగలిగినాము తప్ప ఇవాళ నానా మాత్రంగా ఈ రోజు వచ్చి నేను కొట్లాడినానంటే బీసీ సంఘాలు కానీ బీసీ కుల సంఘాలు కానీ ఎవ్వరు కూడా దాన్ని లెక్కలోకి తీసుకోరు. యాభై సంవత్సరాల పోరాటంలోనే ఇవాళ ఈ కొలికి వచ్చింది. కానీ ఇవాళ నేను ఒక్కటే అడుగుతా, ఇవాళ భారతదేశంలో ఇన్ని మేము కొట్లాడినామని అంటారు కదా, ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్, అదేవిధంగా స్కాలర్షిప్లు, బీసీ హాస్టల్స్, ఎస్సీ హాస్టల్స్, గురుకులాలు మరి ఇతర రాష్ట్రాలలో కర్ణాటక, బీహార్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, గుజరాత్లో లేవు, ఇవన్నీ లేవు. కానీ కృష్ణయ్య దగ్గర ఉన్న ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ వచ్చాయి తప్ప వేరే వాళ్ళు కాదు. ఇది నిజంగా కూడా దీనికి విజయం చేకూర్చింది కారణం ఓన్లీ are Krishnaiah పోరాట ఫలితం, నరేంద్ర మోడీ, అమిత్ షా దీనికి అంకిత భావంతో నిజంగా కులాలు బాగుపడాలంటే కులగణన కంపల్సరీ అని చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి ప్రతిఫలం వాళ్ళకే దక్కుతుంది. ఆర్ కృష్ణయ్య గారికి, అమిత్ షాకు, మోడీకి దక్కుతుంది తప్ప ఇది ఎవ్వరు ఏది చెప్పినా కానీ ఇది ప్రజలు యాక్సెప్ట్ చెయ్యరు. ఓకే, బీసీ సంఘాల తరపున ఒక భాగంగా పోరాడొచ్చు నరే మన రాహుల్ గాంధీ గారు నిజంగా కూడా వారు కూడా పోరాడినందుకు బీసీ సంఘాలు వారికి కూడా సపోర్ట్ ఇస్తాయి. కానీ బీసీలు సంఘాలు, కుల సంఘాలు అన్ని మొత్తం బీజేపీకి తప్పకుండా మద్దతుగా నిలబడి వారికి నిజంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తుంది ఓన్లీ మోడీ, అమిత్ షా, ఆర్ కృష్ణయ్య గారికి.
అదే మొత్తానికి మొత్తానికి యాభై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసి ఆర్ కృష్ణయ్య గారు ఇది సాధించారని చెప్పి మనతో తెలుపుతున్నారు వెంకటేష్ ముదిరాజ్ గారు. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో శ్రీకాంత్, nine TV.